హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. ఈ రోజుల్లో చాలామంది చిన్న వయసు నుండి పెద్దవాళ్ళ వరకు కూడా అధిక బరువు సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అధిక బరువు వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఎక్కువగా పెళ్ళి అయిన ఆడవాళ్ళు చాలా ఎక్కువగా ఈ సమస్యను ఫేస్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా బరువు తగ్గాలనుకుంటే మీ డైలీ డైట్లో కొన్ని పోషకాలు కలిగి ఉండి కొంచెం తిన్నా సరే కడుపు నిండిపోయే ఆహారాన్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే నేను ఎన్నో పోషక విలువలు కలిగిన ఆరోగ్యానికి మేలు చేసే ఓట్స్ ఉప్మాని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఆ స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో 1 కప్ రోల్డ్ ఓట్స్ వేసుకోవాలి. ఈ ఓట్స్ అనేవి సూపర్ మార్కెట్స్లో మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఓట్స్ వేగిన తర్వాత వేరే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగ పలుకులు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ మారినంత వరకు కూడా వేయించుకోవాలి. ఇందులోనే 2 కట్ చేసిన పచ్చిమిరపకాయలు, అలాగే కట్ చేసిన మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ వేగుతున్నప్పుడే కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత పావు కప్పు కట్ చేసిన క్యారెట్ ముక్కలు, పావు కప్పు కట్ చేసిన బీన్స్ ముక్కలు వేసుకొని ఈ కాయగూరలన్నీ కూడా 80% వరకు కుక్ అయినంత వరకు కూడా వేయించుకోవాలి. మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే పచ్చి బఠానీ కూడా వేసుకోండి. ఇప్పుడు కాయగూరలు వేగిన తర్వాత పావు కప్పు టమాటా ముక్కలను కూడా వేసుకొని మరొక 3 మినిట్స్ పాటు బాగా వేయించుకోవాలి. టమాటా ముక్కలు వేగిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసి మసాలాలన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు బాగా కలిసిన తర్వాత మీరు ఓట్స్ ఏ కప్పుతో అయితే వేసుకున్నారో అదే కప్పుతో 3 కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 మినిట్స్ పాటు మూత పెట్టుకోవాలి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా నీళ్లు కెర్లుతూ ఉంటాయి. ఈ విధంగా నీళ్లు కెర్లుతున్నప్పుడే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపి ముందుగా వేయించి పక్కన ఉంచిన ఓట్స్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అడుగు అతుక్కోకుండా బాగా దగ్గర పడినంత వరకు కూడా కంటిన్యూస్గా గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు ఉప్మా అనేది ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే ఉప్మా అనేది ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇంతేనండి, ఓట్స్ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా క్విక్గా కేవలం 15 మినిట్స్లోనే ఈ ఉప్మాని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఉప్మాని వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా రుచిగా ఉంటుంది. వీటిలోని ప్రయోజనాలు ఏంటో చూద్దాం పదండి. ఈ ఓట్స్ వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. ఈ ఓట్స్ తినడం వల్ల బరువు అధికంగా ఉండేవాళ్ళు బరువు తగ్గుతారు. అలాగే ముఖ్యమైన విటమిన్స్, మినరల్స్, ఫైబర్స్ అధికంగా మీ శరీరానికి అందేలా చూస్తాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలోని ఇన్ఫెక్షన్ నుంచి దూరంగా ఉంచుతాయి. చూసారా ఈ ఓట్స్ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో? మరి మీరు కూడా మీ డైలీ డైట్లో ఈ ఓట్స్ని యాడ్ చేసుకొని ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటి హెల్తీ వెయిట్ లాస్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి.
మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye. Thank you for watching.